వాళ్ళు వాళ్ళ ముద్రలు వేసుకోవాల్సిందే కదా.
హ్మ్.
ఇక అందుకని చెప్పేసి ఖచ్చితంగా చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇక అది పికప్ అవుతుంది.
పకడ్బందీగా అమరావతి రాజధాని ఇప్పుడు అంటే దానికోసం ఒక చట్టం కూడా తీసుకురాబోతున్నాం అని ప్రకటించారు మొన్న చంద్రబాబు నాయుడు గారు. సాధ్యం అవుతుంది 5 ఏళ్లలో.
ఇక ఆటోమేటిక్గా అయిపోతుంది.
హ్మ్.
అంటే ఇదివరకు ఏంటంటే మనకు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉంది.
హ్మ్.
అది లేకుండా ఇక్కడ చట్టం చేస్తే కనుక అమరావతి రాజధాని అని దాని మీద హక్కు వదిలేసుకోవాలి, అది కేంద్రానికి పంపించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఉండగా ఇది అనేది కుదరదు.
అదే అవును. హ్మ్.
కాబట్టి ఇన్నాళ్ళు ఆగింది.
హ్మ్.
ఇప్పుడు ఆ రాజధాని మీద హక్కు వదిలేసుకున్నాం కదా మనం, కాబట్టి ఇప్పుడు అమరావతి రాజధాని, ఇదే చట్టం చేసి పంపిస్తే అయిపోయినట్టే కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. మండలిని ఏమి అడ్డుకోరా?
ఇంకేం చేయడానికి ఏం లేదు.
హ్మ్.
దీంట్లో ఓన్లీ ఉన్నదల్లా జ్యూరిస్డిక్షన్.
హ్మ్.
ఇప్పుడు ఆయన తేల్చుకోవాల్సింది 29 గ్రామాలు పెడతారా, inner ring road, outer ring road ఇవన్నీ కలిపినటువంటి అమరావతి పెడతారా, తెనాలి ఇదే బీజీటీఎం ఉడా పరిధి పెడతారా, ఓన్లీ 29 గ్రామాలు పెడతారా, అదొకటే తేడా.
హ్మ్. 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 న్యాయపరంగా ఎదురయ్యే చిక్కులు ఏమన్నా కనిపిస్తాయి అమరావతికి? ఎందుకంటే గతంలో అసెంబ్లీలో బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు లేవనెత్తిన ఒక అంశం, దాదాపు 2050 ఎకరాలు వీళ్ల బినామీలో కొన్నారని చెప్పి ఆధారాలతో డేట్లతో సహా బయట పెట్టారు. అప్పుడు దాని మీద వాళ్ళు లీగల్గా వెళ్తే, అంటే నిన్న బాబు గారు కూడా మొన్న మాట్లాడిన మాట, లీగల్గా సమస్యలు ఎదురైనా సరే దాన్ని ఎదుర్కొంటాము అంటే ఆ ఉద్దేశమేనా?
బేసిక్గా లీగల్ ప్రాబ్లం అయితే తెలుగుదేశానికి ఏముండదు, వాళ్ళు చాలా స్ట్రాంగ్ అందులో.
ఉండదా? హ్మ్. హ్మ్.
ఇంకోటి లీగల్గా అన్ని ఫ్రేమ్స్ చెక్ చేసుకుని చేస్తారు. ఇప్పుడు jagan కి చంద్రబాబుకు ఉన్న తేడా ఏంటంటే, బాబు ఒక చట్టం చేసేటప్పుడు దానికి సంబంధించిన చట్టాన్ని తయారు చేసేటప్పుడు ఆ డిపార్ట్మెంట్ న్యాయశాఖతో సంప్రదించాలి.
హ్మ్. హ్మ్.
న్యాయశాఖ దాంట్లో సలహాలు ఇస్తుంది, చట్ట ప్రకారం ఇట్లా తేడా రాకుండా ఇట్లాగా పెట్టండి.
హ్మ్.